వచ్చింది. తుమ్మలూరు గ్రామంలో ఉన్న భూమికి నకిలీ పట్టా సృష్టించి విదేశాల్లో ఉన్న యజమానికి తెలియకుండా స్లాట్ బుకింగ్ చేసి అమ్మేందుకు కొందరు మోసగాళ్ళు ప్రయత్నించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తుమ్మలూరులోని సర్వే నెంబరు రెండు వందల నలభై ఏడు బై ఐదులో తొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలు, అంటే తొమ్మిది ఎకరాల నాలుగు గుంటలు, తొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి రామిడి యాదవ లక్ష్మీకాంతరెడ్డి ఎన్ఆర్ఐ, ఆయన విదేశాలలో ఉంటాడు, ఆయన పేరిట ఉంది. ఆ భూమికి ఎల్ఆర్యుపి సమయంలో డిజిటల్ సిగ్నేచర్ పెండింగ్లో ఉంది. దీనిని ఆసరాగా చేసుకున్న కొందరు మోసగాళ్ళు నకిలీ ఆధార్ నెంబర్తో కృత్రిమ పాస్బుక్లు తయారు చేసి భూభారతి పోర్టల్లో డిఎస్ అప్డేట్ చేయించారు. అనంతరం రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ బుక్ చేశారు. అయితే లక్ష్మీకాంత్ రెడ్డి సోదరుడైన రమాకాంత్ రెడ్డి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లారు. ఆ సమయంలో పాస్బుక్లోని ఆధార్ నెంబరు అసలు యజమానికి సంబంధం లేదని గుర్తించడంతో ఈ మోసం బయటపడింది. దీంతో ఆయన ఈ నెల పన్నెండవ తేదీన రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు ఈ ఘటనలో కిషన్ నాయక్ నేనావత్ దేవరకొండ, శ్రీకాంత్ నాయక్, చుక్కా శ్రీకాంత్ గౌడ్, పందుల ధవలయ్య తదితరులు రెవెన్యూ సిబ్బందితో కుమ్మక్కై ఈ చర్యకు పాల్పడ్డారని గుర్తించారు. వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసిన అనంతరం రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుంచి ఫోన్లు, పట్టాదారు పాస్బుక్, నమూనా కాపీ, సిపియు మానిటర్, ల్యాప్టాప్లు, ప్రింటర్లు తదితర వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి ఆర్థిక మోసాలకు తెరలేపినటువంటి ఈ BRS పార్టీ వాళ్ళు దేవరకొండ ఆ గతంలో మీరు చూసుకున్నట్టయితే ఇదే వార్త కూడా మన ఛానల్లో వేయడం జరిగింది, మీరంతా చూసిర్రు. ఆ పిఏపల్లి మండలం ఒద్దిపట్లకు చెందినటువంటి బాలాజీ నాయక్, వాళ్ళ ఏజెంటు అభిషేక్ నాయక్, వీళ్ళు అధిక వడ్డీ ఆశతోటి దేవరకొండలో ఉన్నటువంటి కాయ కష్టం చేసుకొని ఆ కూలి చేసుకొని సంపాదించుకున్నటువంటి సొమ్మును వీళ్ళు మాయమాటలు చెప్పి అధిక వడ్డీ ఆశ చూపించి మోసం చేసినటువంటి ఘటన BRS పార్టీ వాళ్ళు వాళ్ళు ఇతను కూడా నేనావత్ కిషన్ నాయక్ అనే వ్యక్తి కూడా BRS పార్టీ కేటీఆర్కు అత్యంత సన్నిహితుడు. ఈ వార్త మా ఛానల్కు అందడంతో మేము వాస్తవానికి ఆ క్షేత్రస్థాయిలో వెళ్ళి పరిశీలించడం జరిగింది. వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి చూస్తే మీరు చూశారుగా మిత్రులారా, ఇదే ఇదే వీడియో వాళ్ళ ఫామ్ హౌస్ ఇది. హైదరాబాద్లో ఇంతకన్నా ఎక్కువ ఉంటుంది విల్లా. మరి ఇలాంటి వందల కోట్లు వేల కోట్లు ఇలాంటి మోసాలకు తెరలేపే సంపాదిస్తున్నాడు అటువంటి ఆరోపణలు చాలామంది చేస్తున్నారు. ఇలాంటి చర్యలకు తెరలేపి అక్రమంగా సంపాదిస్తున్నటువంటి నేనావత్ కిషన్ నాయక్ బాధితులు మా ఛానల్కి మాకు అప్రోచ్ అవుతున్నారు. మాకు కూడా ఈ విధంగా మోసం చేశారు, మా సమస్య కూడా ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి మాకు ప్రత్యేకంగా ఫోన్ చేయడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు ఈ నేనావత్ కిషన్ నాయక్ బాధితులు ఇంకా ఎవరెవరైతే ఉన్నారో మీరు వీళ్ళ చేతిలో మోసపోయినట్టయితే కింద నా నెంబరు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీ సమస్య.